అందరికీ ముందుగా నమస్కారం. ఎన్నో సంవత్సరాల నాటి విగ్రహం కోరిన కోరికలు వెంటే వెంటనే తీర్చే సింధూర గణనాథుడు ఇప్పుడు గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం పేరు గణేష్ గడ్డ. దే తెలంగాణ రాష్ట్రంలో పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో ఈ గణనాథుని దేవాలయం ఉంది. ఇక్కడ దక్షిణముఖ గణపతిగా భక్తులకు గణనాథుడు దర్శనమిస్తారు. ఇక్కడ గణనాథుడి సంకష్టహార చతుర్థి రోజు విశేషంగా పూజలు అందుకుంటారు. కర్ణాటక సరిహద్దు ప్రాంతాలలో ప్రాచీన పుణ్యక్షేత్రములలో ఈ దేవాలయం ఒకటి. ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ముడుపు కట్టి నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తే కోరిన కోరికలు వెంటనే తీరుతాయని చాలామంది ప్రజలు నమ్ముతారు. అలాగే ప్రతి ఆదివారం లేదా మంగళవారం రోజున పదకొండు వారాల పాటు నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తుంటారు. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం కర్ణాటకకు చెందిన శివరామ భట్టు అనే భక్తుడు తిరుమలకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అతను గణేశునికి పరమ భక్తుడు. సంకష్టహార చతుర్థి రోజు శివరామ భట్టు ఎక్కడుంటే అక్కడికి గణనాథుడు స్వయంభుగా వచ్చి ప్ర పూజలు అందుకుంటాడని స్థానికులు ప్రజలు చెప్తున్నారు. ఒకసారి భట్ భట్టు తిరుమల వెళ్ళ వెళ్తూ రుద్రారం అడవులలో ఆగాడు. అక్కడ సింధూరంతో స్వామిని విగ్రహాన్ని తయారు చేసి పె తయారు చేసి పెట్టుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ విగ్రహం అడవులలో వదిలేసి భట్టు తిరుమల పాదయాత్రకు వెళ్ళాడు. కొన్నాళ్లకు ఆ విగ్రహం కనుమరుగైపోయింది. ఒకసారి ముకుందాస్ అనే భక్తు భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా గణనాథుడి విగ్రహాన్ని చూసి ఆ గుర్రం కల్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.